నమస్తే అండి, నేను ఈరోజు కంది పొడి చేస్తున్నాను. కందిపొడిలో నేను ఓన్లీ కందిపప్పు ఒకటే వేసి చేస్తాను. ఇదిగోండి ఉప్పు, ఉప్పు మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇది ఈ ఉప్పు తీసుకున్నాను. మెంతులు కొంచెం తీసుకున్నా, జీలకర్ర, కిలో కందిపప్పు తీసుకున్నా, ఎండుమిరపకాయలు మీ రుచికి సరిపడా, ఇంగువ అండి. అంతేనండి, ఏమి లేదు. ఇది కిలో కందిపప్పు. మనకి ఎండాకాలం అనుకోండి కడిగి ఎండబోసుకోవచ్చు. ఇప్పుడు నాకు టైం లేక నేను కొనుక్కున్నదే పోసేస్తున్నా. వన్ కేజీ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోండి. మీరు హైలో పెట్టారా మనం చేసిన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. వీటిలో పెసరపప్పు మినపప్పు కలుపుతారు, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. నేను చేసుకునే స్టైల్ చూపిస్తా. కందిపప్పు చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో ఇడ్లీలోకి. నేను ఈ పిల్లలకి చేసినప్పుడు కొంచెం ఇంట్లో కూడా ఉంచేసుకుంటాను, అంతే. ఇవన్నీ తొడియాలు తీసేసుకుంటామే. ఈ రంగు వచ్చినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడే వాసన స్టార్ట్ అయింది. మనకి ఏగిందని ఏంటంటే సువాసన వచ్చింది అనుకోండి, మంచిగా ఏగిందని అర్థం. ఇంకొంచెం సేపు వేయించాలి. నేను కొంచెం మిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను, నాకు కొంచెం కారం వేరే దానికి కావాలి. ఈ రెండు ఏం చేసి కారం కొంచెం పక్కన పెట్టుకుంటానికి నేను కొంచెం ఎక్కువ కలుపుకున్నా. ఇదైతే దీనికి సరిపోతుంది, వేయించుకుంటాం ఈజీగా ఉంటుందని నేను ఇట్లా మనం వంటిల్లు చిన్న వంటిల్లు అన్నప్పుడు నేను ఇలా సింక్ మీద అమెజాన్లో తీసుకున్న ఈ ప్లేటు రెండు వేల మూడు వందలు అయిందండి, స్టీల్ది. సింక్ మీద మూత, అడుగున మనకి అంట్లు కడుక్కుంటాకి పైన ఈ మూత కొనుక్కున్నా నేను. ఆ లింక్ పెట్టమని నన్ను చాలామంది అడిగారు. అమెజాన్లో మీరు చూడండి దొరుకుతుంది, నాకు ఐడియా లేదు, ఆ రోజు చూశాను, అమెజాన్లో తీసుకున్నా. చూసారా ద్వారగా వస్తుంది, మంచి గోల్డెన్ స్లోగా ఏగుతున్నాయి. ఇదిగోండి కలర్ మారుతున్నాయి. ఇంకా యాంచాలి, ఇంకా మూడు నిమిషాలు పడుతుంది నాకు తెలిసి.
చాలా బలం అండి కందిపప్పు, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. మనం పెసరపప్పు, మినపప్పు అన్నీ వేసుకుని అది చేసుకోవచ్చు. అది ఏంటంటే రకరకాల పొడులు, మన కంది పప్పుల పొడి అది. ఇదేంటంటే ఓన్లీ కంది పొడి. నేను ఏది ఒకలా బాగా నచ్చింది అనుకో, నేను కొన్ని మాడిఫై చేసుకుంటా చూసి. కందిపొడి అయితే నేను అట్లా చూసి రకరకాలుగా, నాకు అన్నీ నచ్చల, ఇక సింపుల్గా జీలకర్ర, ఇంగవ, కొంచెం మెంతులు అంతే. చూసారండి, కలర్ మారుతుంది, వాసన వస్తుంది, మంచి వాసన. ఇదిగోండి, ఇందాక వెల్లుల్లిపాయ చెప్తూ మర్చిపోయాను. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయ వేసుకోండి, వద్దు అనుకోండి మానేయండి, నష్టమేమీ లేదు. నేను ఒకటి వేద్దామని ఒకటి వెల్లుల్లిపాయ ఒలుసుకుంటున్నా. వేడిగా ఉంది కదా, జీలకర్ర వేసేస్తున్నా, మెంతులు సపరేట్ వేస్తాను. ఈ ఆ వేడికి జీలకర్ర మనం పెద్దగా యాంచక్కర్లా, జీలకర్ర మట్టికి ఆ వేడికి చక్కగా ఏగిపోతుంది. మెంతులు అనుకోండి, మెంతులు నేను తీసినాక వేస్తాను. ఆ వేడికి జీలకర్ర మంచి వాసన వస్తుంది. చూసారా, భలే ఉంది గలగలలా. అంతేనండి. ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం మెంతులు, వాసన బాగుంటుంది. మెంతులు ఆ వేడికి తొందరగా ఏగిపోతాయి. అదిగోండి, అట్లా అంటే ఏంటంటే మనకి మెంతులు ఏగిపోయిందని. చూసారా, ఇంకా మాడకూడదు. ఎట్లా ఉన్నాయో మంచిగా. ఎండుమిరపకాయలు ఏం చేసుకుందాం. నాకు కొంచెం కారం కావాలని చెప్పాను కదా, అందుకు నేను ఇంత బట్ట కొంచెం నూనె వేసి వేయించుతానే. కొంచెం నూనె వేసుకుంటే మంచిగా ఉంటుంది ఎండుమిరపకాయలకి మట్టికి, ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి అంతే.
ఇది మూగుడే వేడిగా ఉంది కదండి, ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి. ఎప్పుడు రెండు పెట్టుకోండి చేతులతో, ఈజీగా ఉంటుంది, మాడకుండా మంచిగా ఉంటుంది. ఈ మూగుడు నేను ఎంత కొన్నానో తెలుసా అండి? నూట యాభై రూపాయలకి నైంటీ సిక్స్లో ఓసూరులో కొన్నా. ఇనప మూగుడు భలే ఉంటుందండి. ఎంత సింపుల్లోనో అసలు. ఇంక దీంట్లో ఏమి వేయను నేను, కరివేపాకు అది ఏమి వేయను. ఈజీగా నెయ్యి వేసుకుని అన్నం తినేస్తాం. ఇంకా ఇదిగోండి మిరపకాయలు వేగిపోయినాయి, ఇంకా ఆపేస్తున్నాను. ఆపేసి ఏం చేస్తానంటే మూకుడి సెగ ఉంటుంది, అందుకని కొంచెం సేపు ఇట్లా తిప్పుతా. ఆరిపోయినాక మిరపకాయలు ఇవన్నీ మీకు పొడి కొట్టి నేను మీకు చూపిస్తాను, మిక్సీ సౌండ్ వద్దని. ఇదిగోండి పొడి పొడి అయిపోయింది. చూసారు ఎట్లా వచ్చిందో. ఈ కొంచెం కూడా కొట్టేస్తాను. చల్లారనివ్వండి, వేడి మీద మట్టికి కొట్టమాకండి. మిక్సీ కొట్టేస్తాను ఉప్పేసి. కొంచెం ఇంగ వేస్తున్నానండి. ఇంగ నూనెలో అయినా వేసుకోవచ్చు, ఇట్లా అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం వేసే ఇంగువ.
పౌడర్ కొట్టేసాం కదండి, కారం చూసేసుకోండి. ఇదిగోండి ఉప్పు కూడా, ఈ పింక్ సాల్ట్ కొంచెం సాల్ట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం చూసుకుని వేసుకోండి. నేను అది తీసేసాను. ఇదిగోండి కారము, కారం కూడా ఇది కారం ఎక్కువ ఉంటుంది, ఆర్గానిక్ ఇది. చూద్దాం, చూసుకుని ఎప్పుడైనా తక్కువ వేసుకుని కలుపుకుంటాం మంచిది, గుర్తుపెట్టుకోండి అంతే. ఇంకా అంతకుమించి అయితే ఏమీ లేదు వీటిల్లో, ప్రాసెస్ అయితే ఇదే. కారం అయితే సరిపోయిందండి. ఇలా కలుపుకున్నాక ఇక ఫైనల్గా ఒక్కసారి మరలా మనం మిక్సీ తిప్పుకుంటే మంచి రంగు వస్తుంది. ఏదైనా అన్నంలో కలుపుకుని చూడండి, మంచి కలర్ వస్తుందండి ఒక్కసారి మిక్సీ తిప్పితే. చూడండి దానికి దీనికి. ఇదిగోండి కారం చూసారా ఎంత మిగిలి మిగిలిపోయిందో. నేను వేరే పొడుగులు కొడటానికి నేను కారం రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకొకసారి మిక్సీ వేసేద్దాం అంతే. వేసి మీకు ఫైనల్ ప్రోడక్ట్ చూపిస్తాం. ఇదిగోండి పొడి అంతా రెడీ అయిపోయింది. మొత్తం కలిపినాక మిక్సీ కొట్టేసా. ఇదిగోండి వేడివేడి, ఎప్పుడైనా కారపొడులు తినేటప్పుడు మనం వేడివేడి అన్నం తీసుకోవాలి. అన్నం తీసుకుని నెయ్యి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి. చూద్దాం టేస్ట్. వేడిగా ఉందండి, చేతులు కాలుతున్నాయి. మనం నా వెజిటేరియన్ హోటల్కి వెళ్తే కంపల్సరీ మనకి రకరకాల పొడులు పెడతారు కదా. నాకు వంట అంటే ఇష్టం అని మీకు తెలుసు కదా. టేస్ట్ చూసి బాగుంటే బాగుందని చెప్తాను నేను. కంది పొడి కొంచెం లైట్గా బరగ్గా ఉండాలి. అదే పుట్నాల పప్పు పొడి అయితే మెత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మీకే ఫస్ట్ ముద్ద. మీ అంకుల్కి పెట్టలేదు అని నన్ను అంటున్నారు, అంకుల్కి కూడా పెడతానండి.
ఇది మీది, ఇదిగోండి మీ అంకుల్ది అంకుల్ది ఇంకా నేను టేస్ట్ చూస్తున్నా. వాసన అయితే అసలు గుమ్మాయించి వచ్చింది. సూపర్ అండి, కరెక్ట్గా సరిపోయింది కారం ఉప్పు. ఈ కందిపొడికి చింతపండు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది. మీ అంకుల్కి పెడతాను. మెంతులు కూడా లైట్గా కొంచెమే వేసుకోండి. సూపర్ అండి. మీరు కూడా చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది కొనాలంటే చాలా కాస్ట్ ఉంది. మనం అచ్చం కందిపప్పు వేసి చేసాం కాబట్టి ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది. చిన్న పావు కిలో కొనాలంటే one thirty five one forty తీసుకుంటున్నారు. ఇది ఎంత వస్తుందో చూడండి అసలు మీరే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.